నమస్తే, నేను Roja. Welcome to story board. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావాలనుకుంటున్న బీజేపీ 370 సీట్లలో గెలిపే లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం కేవలం ఉత్తరాదిని నమ్ముకోకుండా సౌత్ మిషన్ కూడా మొదలుపెట్టింది. ప్రధాని మోడీ ఎప్పుడూ లేని విధంగా కుదిరినప్పుడల్లా దక్షిణాదిలో దిగిపోతున్నారు. బీజేపీ సంస్థాగతంగా కూడా దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెంచింది. కుదిరితే ఒంటరిగా, లేకపోతే పొత్తులతో బలం పెంచుకోవాలని లక్ష్యంతో పనిచేస్తోంది. మరి బీజేపీ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? దక్షిణాదిలో కమలం వికసిస్తుందా? మోడీ టూర్లు ఎంతవరకు కలిసొస్తాయి? ఉత్తరాదిలో బలంగా ఉన్న బీజేపీ దక్షిణాదిపై దండయాత్ర మొదలుపెట్టింది. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నా కూడా సందివ్వని దక్షిణాదిలో ఈసారి ఎలాగైనా మంచి విజయాలు సాధించాలని ప్లాన్ చేస్తోంది. రాష్ట్రానికో వ్యూహంతో ముందుకు సాగుతోంది.
దేశవ్యాప్తంగా బలపడాలి అనేది బీజేపీ లక్ష్యం. ఉత్తరాదిన అనుకున్నట్టుగానే పెరగాల్సినంత వరకు బలం పెరిగింది. కానీ దక్షిణాది మాత్రం ఓ పట్టాన అంతు చిక్కటం లేదు. ఎంత ప్రయత్నించినా దక్షిణాది రాష్ట్రాలలో బీజేపీకి ఎక్కువ ఎంపీ సీట్లు రావటం లేదు. కర్ణాటకలోనే కాస్త బలముంది, మిగతా రాష్ట్రాలలో అంతంత మాత్రమే. దీనికి తగ్గట్టుగానే ఉత్తరాది పార్టీ అని బీజేపీకి పేరొచ్చింది. కానీ ఈ పేరు పోగొట్టుకుని తమది ఆల్ ఇండియా పార్టీ అనిపించుకోవాలని కాషాయ పార్టీ చాలా ప్రయత్నాలు చేసింది. కానీ అవేవీ ఇప్పటివరకు పెద్దగా వర్కౌట్ కాలేదు. కానీ దక్షిణాదిలో ఇప్పటిదాకా జరిగింది వేరు, ఇకపై జరిగేది వేరు అంటోంది బీజేపీ. మోడీ టూర్లు, సంస్థాగత వ్యూహాలు, రాష్ట్రానికో ప్లాన్తో ఖచ్చితంగా తమ బలం పెరుగుతుందని అంచనాలు వేసుకుంటోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
ఏపీలో గత ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటు గెలవని బీజేపీ ఈసారి మాత్రం రిస్క్ తీసుకోదలుచుకోలేదు. టీడీపీ జనసేనతో పొత్తు ఖాయం చేసుకుని 6 ఎంపీ సీట్లలో పోటీకి సిద్ధమైంది. మూడైనా ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో కనిపిస్తోంది. తెలంగాణను బీజేపీ ప్రత్యేకంగా భావిస్తోంది. దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన కమలదళం తొలి జాబితాలో తెలంగాణలో 9 స్థానాలను ప్రకటించింది. కేరళలో 12 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మొన్నటి వరకు అధికారంలో ఉన్న కర్ణాటకకు, పార్టీ పరిస్థితి అంత ఆశాజనకంగా లేని తమిళనాడుకు తొలి జాబితాలో చోటు కల్పించలేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలలో గెలిచి 17 స్థానాలలో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ లోక్సభ ఎన్నికల్లోనూ వీలైనన్ని ఎక్కువ స్థానాలలో గెలుపొందటమే లక్ష్యంగా పెట్టుకుంది. పార్టీలో మొదట్నుంచి ఉన్నవారితో పాటు చేరికలకు ప్రాధాన్యత ఇస్తూ కొత్త వారికి పెద్దపీట వేస్తోంది.
బీజేపీకి 370 సీట్లు పార్లమెంట్ సీట్స్ కావాలంటే తప్పకుండా దక్షిణాది చాలా కీలకమైన ప్రదేశం. 142 ఎంపీలు ఉన్నారు కర్ణాటకతో కలిపి. దాంట్లో మన బీజేపీకి 32 వచ్చింది. కర్ణాటకలో ఎంత తగ్గిపోతే అంత ప్రమాదం కాబట్టి బీజేపీ కేరళ, తమిళనాడు, తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యత ఇస్తుంది.
370 స్థానాలలో గెలవాలన్న టార్గెట్ చేరుకోవటానికి ఎంత బలం ఉన్నప్పటికీ మొత్తంగా ఉత్తరాది రాష్ట్రాలపై ఆధారపడటం సరికాదని, దక్షిణాదిన వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలని బీజేపీ భావిస్తోంది. బడ్జెట్ తర్వాత తెరపైకి వచ్చిన ప్రత్యేక దక్షిణ భారతదేశం, వివక్ష వంటి అంశాలకు ఎన్నికల్లో సీట్లు, ఓట్లు సాధించడం ద్వారా చెక్ పెట్టాలి అన్నది కమలదళం ఆలోచన. ఎన్నికల్లో గెలుపుపై ఎలాంటి సందేహాలు లేనప్పటికీ కాంగ్రెస్ దక్షిణాదిన ఎక్కువ సీట్లు గెలుచుకుంటే వివక్ష వంటి ఆరోపణలకు మరింత బలం చేకూరుతుందని బీజేపీ అంచనా వేస్తోంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణ, కర్ణాటకతో పాటు కేరళ, తమిళనాడులోనూ కాంగ్రెస్ కన్నా ఎక్కువ సీట్లు గెలవాలి అన్నది బీజేపీ వ్యూహం. తెలంగాణ, కర్ణాటక, కేరళలో ప్రభావం చూపగలిగితే ఎన్నికల అనంతరం కాంగ్రెస్ విముక్త భారత్ లక్ష్యం నెరవేరటం ఏమంత కష్టం కాదని బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఆ లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తున్నారు. బలహీనంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలపై కూడా కమలనాథులు దృష్టి సారించారు. ఈసారి దక్షిణాది నుంచి కూడా మరిన్ని ఎక్కువ సీట్లు పొందేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. కర్ణాటకతో పాటు తెలంగాణలోనూ గణనీయంగా సీట్లు పెంచుకునేందుకు పావులు కదుపుతున్నారు. కర్ణాటకలో జేడీఎస్తో పొత్తు కుదరటంతో మెజారిటీ స్థానాలు దక్కడం ఖాయమని కమలనాథులు విశ్వసిస్తున్నారు. తమిళనాడు, కేరళ, పుదుచ్చేరిపై కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో 8 మంది ఎమ్మెల్యేలు గెలవటంతో బీజేపీలో ఉత్సాహం నెలకొంది. ఓట్ల శాతం పెరగటం కలిసి వస్తుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. సమర్థులైన అభ్యర్థులను బరిలోకి దించి తెలంగాణలో కూడా మెజారిటీ స్థానాలు సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. వికసిత్ భారత్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. దక్షిణాదిలో 130కి పైగా ఉన్న స్థానాలతో పాటు మహారాష్ట్ర, గోవాలోని స్థానాలను కూడా కలుపుకుని మొత్తం 170 ఎంపీ స్థానాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని ఆయా రాష్ట్ర నేతలకు బీజేపీ హైకమాండ్ దిశానిర్దేశం చేసింది. పార్టీ అధ్యక్షుడితో సహా కీలక జాతీయ నేతలు పాల్గొన్న ఈ సమావేశంలో దక్షిణాదిన పార్టీ మంచి ఫలితాలను సాధించాలని టార్గెట్లు పెట్టినా అది ఎంతవరకు ఆచరణ సాధ్యం అనే అనుమానాలు కూడా ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో ప్రధాన రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్, లక్షద్వీపులలో మొత్తం 133 స్థానాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా రెండోసారి మోడీ గాలివీచి 303 స్థానాలు సాధించినా దక్షిణాదిలో మాత్రం 133కు గాను బీజేపీ కేవలం 30 సీట్లు మాత్రమే సాధించింది. కర్ణాటకలో ఆ పార్టీ 25 సీట్లు గెలవగా ఒక ఇండిపెండెంట్ మద్దతిచ్చారు. తెలంగాణలో 4 స్థానాలు గెలిచింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలలోని 84 సీట్లలో ఒక్కచోట కూడా గెలవలేదు.
ఈ రాష్ట్రాలతో పాటు లక్ష్యంగా పెట్టుకున్న మహారాష్ట్ర, గోవాలలో 2019లో మహారాష్ట్రలో 48 సీట్లకు గాను అప్పటి మిత్రపక్షం శివసేనతో కలిసి 42 స్థానాలను, గోవాలో రెండింటికి రెండు గెలిచింది. ఆయా రాష్ట్రాలలో 2019లో సాధించిన లెక్కలను అనేక పరిణామాల తర్వాత ప్రస్తుత పరిస్థితులతో పరిశీలిస్తే బీజేపీ లక్ష్యం నెరవేరుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. మహారాష్ట్రలోని గత ఎన్నికల మిత్రులు ఉద్ధవ్ ఠాక్రేతో బీజేపీకి శత్రుత్వం ఏర్పడింది. అయితే శివసేన, ఎన్సీపీలలో చీలికలు రావటం, వేరుపడ్డ గ్రూపులు బీజేపీతో చేతులు కలపటం తమకే అడ్వాంటేజ్ అనేది కాషాయ పార్టీ లెక్క. గోవాలో పార్టీకి ఢోకా లేదని చెబుతున్నారు. తెలుగేతర దక్షిణాది రాష్ట్రాలలో కర్ణాటక మినహా తమిళనాడు, కేరళలో బీజేపీ ప్రభావం నామమాత్రమే. ఈ రెండు రాష్ట్రాలలోని 59 స్థానాలలో బీజేపీ ఒక సీటు గెలవటం కూడా గొప్పే. గత ఎన్నికల్లో ఈ రెండు రాష్ట్రాలలో బీజేపీకి ఒక్క సీటు కూడా రాలేదు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయని బీజేపీ అంచనా వేస్తోంది. తమిళనాడులో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అన్నామలై చేపట్టిన పాదయాత్రకు మంచి స్పందన వచ్చిందని లెక్కలేస్తోంది. ఇటీవల మోడీ తమిళనాడు పర్యటనకు కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని గుర్తు చేస్తోంది. నటుడు శరత్ కుమార్ పార్టీ బీజేపీలో విలీనం కావటం కూడా కలిసొస్తుందని అంచనాలు వేసుకుంటున్నారు. కేరళలో కూడా ఈసారి డిఫరెంట్ ప్లాన్తో వెళ్తున్నారు. రాష్ట్రంలో కీలకంగా ఉన్న క్రైస్తవ వర్గాలను ఆకట్టుకోవటానికి చేపట్టిన స్నేహయాత్ర సక్సెస్ అయిందనేది రాష్ట్ర బీజేపీ లెక్క. చిన్న పార్టీలతో కుదిరిన పొత్తులు కూడా అవకాశాలను మెరుగుపరుస్తాయనే అంచనాతో ఉంది. ఇక పుదుచ్చేరిలో ఎలాగో పొత్తు ఉంది కాబట్టి అనుమానాలు అక్కర్లేదని చెప్తోంది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా పార్లమెంటుపై ఆ ప్రభావం పడకుండా బీజేపీ జాగ్రత్తలు తీసుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పక్కన పెట్టిన సీనియర్ నేత యడియూరప్ప తనయుడు విజయేంద్రను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నియమించింది. దీంతో పార్టీకి దూరమైన లింగాయత్ ఓట్లు తిరిగొస్తాయని, అప్పుడు తిరుగుండదని లెక్కలేస్తోంది.
బీజేపీ మిషన్ సౌత్ లో భాగంగా మోడీ కూడా దక్షిణాదిలో టూర్లు పెంచారు. కొత్త సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనలు చేశారు. కాశీ తమిళ సంగమం పెట్టిన, అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సాగర్ సే సరయు యాత్రలో భాగంగా దక్షిణాదిన ఆలయాలను సందర్శించిన అన్నిటి వెనక పక్కా స్కెచ్ ఉందనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ప్రతి దక్షిణాది రాష్ట్రంలోనూ ఒక ప్రత్యేక వ్యూహాన్ని బీజేపీ అనుసరిస్తోంది. కర్ణాటకలో జేడీఎస్తో బీజేపీ పొత్తు పెట్టుకుంది. మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప, ఆయన కుమారులకు పార్టీలో మళ్లీ కీలక పదవులు కట్టబెట్టడం ద్వారా గతంలోలాగే లింగాయత్ సామాజిక వర్గానికి మళ్లీ అధిక ప్రాధాన్యమిచ్చేందుకు బీజేపీ పూనుకుందని స్పష్టమైంది. కేరళ విషయానికి వస్తే గత సార్వత్రిక ఎన్నికల్లో ఆ రాష్ట్రంలో బీజేపీ ఒక్క సీటును కూడా గెలుచుకోలేకపోయింది. అయితే 12.9% ఓట్లు మాత్రం సాధించింది. ఈసారి కేరళలో తమ పార్టీ 10కి పైగా సీట్లను గెలుచుకోగలదని మోడీ ఢంకా బజాయిస్తున్నారు. వామపక్షాలు కాంగ్రెస్ మధ్య తిరుగుతున్న రాజకీయంలో ఒక ప్రభావశీల ప్రతిపక్షంగా మారి ఓట్లు కొల్లగొట్టాలి అన్నది బీజేపీ ప్లాన్. ప్రతిపక్ష ఇండియా కూటమిలో వామపక్షాలు, కాంగ్రెస్ భాగస్వాములుగా ఉన్నాయి. మరి అధికారం కోసం తిరువనంతపురంలో తీవ్రంగా పోటీ పడుతూ కేంద్రంలో జట్టు కట్టడం అసంబద్ధంగా లేదా అని బీజేపీ ప్రశ్నిస్తోంది. ఈ పాయింట్ విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్తే కాషాయ జెండా రెపరెపలు ఎవరూ ఆపలేరని భావిస్తోంది.
దక్షిణాదిన బలం పెంచుకోవటానికి బీజేపీ పట్టు వదలకుండా ప్రయత్నిస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
ఫలితాలు ఎలా ఉన్నా పట్టించుకోకుండా, ఎక్కడా నిరాశపడకుండా మరింత గట్టిగా ప్రయత్నిస్తూనే ఉంది. ఈసారి స్వయంగా మోడీ ఎక్కువ ర్యాలీలు, సభలు, రోడ్ షోలతో దక్షిణాదిన చుట్టేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలతో హోరెత్తిస్తున్నారు. ఈసారి ఎలాగైనా దక్షిణాది ఉట్టికొట్టాలనే బీజేపీ సంకల్పం మోడీ టూర్లలో స్పష్టంగా కనిపిస్తోంది. దక్షిణాదిపై పట్టు పెంచుకునే క్రమంలో బీజేపీ పలు నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రతిపక్ష ఇండియా కూటమి నుంచి పోటీ చేయబోయే అభ్యర్థులకు ధీటుగా కేబినెట్లోని కీలక మంత్రుల్ని రంగంలోకి దింపాలనే ఉద్దేశం కనిపిస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత, కేరళ రాజధాని తిరువనంతపురం ఎంపీ శశిథరూర్పై పోటీగా బీజేపీ కేంద్ర స్కిల్ డెవలప్మెంట్ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ను బరిలో దింపింది. బలమైన నేతను రంగంలోకి దింపటం ద్వారా ప్రత్యర్థిని ఓడించటం బీజేపీ ప్రణాళికగా ఉంది. ఇలా భిన్నమైన వ్యూహాలతో వీలైనన్ని ఎంపీ సీట్లు సాధించడమే లక్ష్యంగా దక్షిణాదిలో బీజేపీ తనదైన రాజకీయం చేస్తోంది. కుదిరితే సొంత బలం పెంచుకోవటమే బీజేపీ ప్రాథమిక లక్ష్యం. ముఖ్యంగా మొదట్నుంచి పట్టున్న కర్ణాటకలో, ఇటీవలే పట్టు పెరిగిన తెలంగాణలో మెజారిటీ ఎంపీ సీట్లు ఖచ్చితంగా గెలవాలి అనే లక్ష్యం నిర్దేశించుకుంది. ఏపీ, కేరళ, పుదుచ్చేరిలో పొత్తులపై ఆధారపడి గెలిచినన్ని సీట్లు గెలుస్తామనే లెక్కలో ఉంది. కానీ తమిళనాడును మాత్రం భిన్నంగా చూస్తోంది. ఈ రాష్ట్రంలో గత 10 ఏళ్లుగా పార్టీ ఓ క్రమ పద్ధతిలో పెరుగుతూ వస్తోందని, ఈసారి ఎంపీ సీట్లు పెంచుకుని సత్తా చాటాలని బీజేపీ భావిస్తోంది. 2019 ఎన్నికల్లో బెంగాల్ గేమ్ చేంజర్ అయినట్టే ఈసారి తమిళనాడు గేమ్ చేంజర్ కావాలనే సంకల్పంతో బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ఊపు కేవలం ఉత్తరాదికే పరిమితం కాలేదు, దక్షిణాదిలోనూ బాగానే పనిచేసిందనేది బీజేపీ లెక్క. ఇక్కడ అక్షింతల పంపిణీకి వచ్చిన స్పందన చూసుకున్నా ఖచ్చితంగా బీజేపీకి శుభపరిణామమే అని అంటున్నారు. కానీ అక్కడ వచ్చిన స్పందన ఓట్ల రూపంలోకి మారుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. ఉత్తరాది ఓటర్లను చాలా సులభంగా ఆకట్టుకోగలుగుతున్న బీజేపీ దక్షిణాది ఓటర్లను మాత్రం ఆకర్షించలేకపోతోంది. మతతత్వ ఎజెండాకు భిన్నంగా అభివృద్ధి ఎజెండాను ముందుకు తెస్తేనే ఇక్కడ గెలవగలరనే విశ్లేషణలు ఉన్నాయి. జాతీయవాద కోణం కొంత వర్కౌట్ అయ్యే అవకాశమున్నా కేవలం ఆ ఒక్క అంశంతో లక్ష్యం సాధించగలరా అనే ప్రశ్నలు వస్తున్నాయి. దక్షిణాదిలో ఎక్కువ సీట్లు గెలవటానికి బీజేపీ ఎప్పట్నుంచో ప్రయత్నిస్తోంది. కానీ ఈసారి వ్యూహాత్మకంగా వస్తున్నామంటున్నారు కమలనాథులు. మరి ఆ వ్యూహమేంటో, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాల్సి ఉంది. దక్షిణాదిని కూడా పట్టణ ప్రాంతాల్లో బీజేపీకి కాస్త పర్లేదని, గ్రామీణ ప్రాంతాల్లో అసలు ఉనికే లేదనే వాదన కూడా ఉంది. మరి ఆ బలహీనతను ఎలా పూడ్చుకుంటారనేది కీలక ప్రశ్న. పొత్తులతో కూడా దీన్ని పూర్తిగా అధిగమించగలరా అనేది చూడాలి. ఒంటరిగా బరిలోకి దిగే రాష్ట్రాలలో అన్ని ప్రాంతాలలోనూ పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేయాలి. అప్పుడే విజయంపై ఆశలు పెట్టుకునే అవకాశం ఉంటుంది.
ఆయా రాష్ట్రాలలో కొత్తగా బలం పెంచుకోవటంతో పాటు ఉన్న బలాన్ని ఓట్లుగా మార్చటానికి బూత్ మేనేజ్మెంట్ పైన ప్రత్యేక దృష్టి పెట్టింది బీజేపీ. శక్తి కేంద్రాలతో పాటు సోషల్ మీడియా వారియర్లు గట్టిగా పనిచేస్తే లక్ష్యం సాధించడం తేలికవుతుందనే అంచనాలతో వ్యూహం రచిస్తోంది. దక్షిణాదిలో బీజేపీ గతంలో ఉన్నంత బలహీనంగా లేని మాట నిజమే, కానీ మరీ బలం పెంచుకోని మాట కూడా వాస్తవమే. ఈ ఎన్నికల్లో దక్షిణాది నుంచి వీలైనన్ని సీట్లు గెలిచి తమ సత్తా చాటాలని కమలనాథులు భావిస్తున్నారు. ఇందుకోసం ప్రధాని మోడీ ఇమేజ్ను కూడా పూర్తి స్థాయిలో వాడుకోవాలని నిర్ణయించారు. ఇప్పటికే తమిళనాడు, కేరళలో మోడీ రోడ్ షోలకు గతంలో కంటే ఎక్కువ స్పందన వచ్చిందనే లెక్కలు వేస్తున్నారు. కేవలం ప్రధాన నగరాలకే పరిమితం కాకుండా ద్వితీయ శ్రేణి పట్టణాలు, మండల కేంద్రాలు కూడా కవరయ్యేలా మోడీ ప్రచార వ్యూహాన్ని ఖరారు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ కలిసొచ్చి దక్షిణాదిలో ఈసారి వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలుస్తామనేది బీజేపీ ధీమాగా ఉంది. కేంద్రంలో హ్యాట్రిక్ గెలుపును టార్గెట్ చేసిన బీజేపీ ఘనమైన లక్ష్యాలు నిర్దేశించుకుంటోంది. బీజేపీ సింగిల్గా 370 సీట్లు గెలవాలని మోడీ అంటున్నారు. ఉత్తరాదిన గత ఎన్నికల్లో వచ్చిన సీట్లన్నీ నిలబెట్టుకున్నా మరిన్ని సీట్లు సాధిస్తేనే ఈ టార్గెట్ సాధ్యం. కానీ ఉత్తరాదిన ఇప్పటికే 90% సీట్లు గెలిచిన బీజేపీ ఇక పెరగటానికి తక్కువ అవకాశాలున్నాయి. ఇలాంటి స్థితిలో దక్షిణాదిపై ఫోకస్ పెట్టక తప్పని స్థితి నెలకొంది. అందుకే బీజేపీ దక్షిణాదిపై ఫోకస్ పెట్టి క్యాడర్ను పరుగులు పెట్టిస్తోంది. మరి ఈసారైనా దక్షిణాది ఓటర్లు బీజేపీని ఆదరిస్తారా? కాషాయ పార్టీ ఎన్ని ఎంపీ సీట్లు సాధిస్తుంది అనేది చర్చనీయాంశంగా మారింది.
బీజేపీ నిర్వహించే కీలక సమావేశాలు దక్షిణాది గురించి జరుగుతున్నాయి. మోడీ వీలు చేసుకుని మరీ ప్రతి సందర్భంలోనూ దక్షిణాది ప్రస్తావన తీసుకొస్తున్నారు. బీజేపీ దక్షిణాదికి ప్రాధాన్యత ఇస్తుందని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేసైనా సరే దక్షిణాదిలో సత్తా చాటాలనే లక్ష్యంతో ఉంది బీజేపీ.
కేంద్రంలో బీజేపీ తిరిగి అధికారం చేపట్టాలంటే దక్షిణాది రాష్ట్రాల మద్దతు కూడా తప్పనిసరిగా కనిపిస్తోంది. మోడీ తిరిగి సౌత్ బ్లాక్లో అడుగుపెట్టాలంటే ఆయన పయనం సౌత్ స్టేట్స్ గుండా వెళ్లాల్సిందే అన్నట్టుగా పరిస్థితి కనిపిస్తోంది. 5 దక్షిణాది రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచ్చేరితో కలిపి 130 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 2014లో మోడీ మేనియా ఉన్న సమయంలోనే బీజేపీకి ఈ రాష్ట్రాల నుంచి 20 స్థానాలు వచ్చాయి. ఇందులో ఒక్క కర్ణాటక నుంచే 17 స్థానాలు రాగా ఏపీ నుంచి 2 స్థానాలు, తమిళనాడు నుంచి 1 స్థానం బీజేపీ గెలుపొందింది. అందుకే ఈసారి దక్షిణాది రాష్ట్రాలపై బీజేపీ కన్నేసింది. దక్షిణాది రాష్ట్రాలలో హిందుత్వ ప్రభావం కానీ బీజేపీ ప్రభావం కానీ పెద్దగా లేదు. ఏపీ, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీల హవానే ఎక్కువగా కనిపిస్తోంది. ఇక్కడ స్థానిక నాయకులు, సమస్యలు, సంస్కృతి, భాషలపైనే పార్టీలు ఆధారపడతాయి. జాతీయ పార్టీ అయిన బీజేపీకి ఇక్కడ పెద్దగా స్థానం ఉన్నట్టుగా కనిపించదు. ఏపీలో బీజేపీకి ఓటు బ్యాంకు పెద్దగా లేదు. టీడీపీతో పొత్తుతో వెళ్లడం వల్ల 2014లో 2 స్థానాలు దక్కించుకుంది బీజేపీ. ఇక తెలంగాణ విషయానికొస్తే తెలంగాణలో ఒంటరిగానే పోటీ చేస్తోంది బీజేపీ. ఒక్క కర్ణాటకలోనే బీజేపీ ప్రభావం కనిపిస్తోంది. 2007లో పూర్తి స్థాయిలో కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఇతర దక్షిణాది రాష్ట్రాలలో బీజేపీ దూసుకెళ్లలేకపోయింది. ఇందుకు ప్రధాన కారణం బీజేపీని ఉత్తరాది పార్టీగా ప్రజలు భావించటమే.
మరోవైపు బీజేపీలో దృఢమైన నాయకులు లేకపోవటం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇంకోవైపు ప్రాంతీయ పార్టీల పుట్టుకకు వారి వారి సొంత కారణాలు ఉన్నాయి. కానీ బీజేపీకి ఇక్కడ ఎలాంటి కారణం కనిపించడం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే కర్ణాటక మీదే ఎక్కువగా ఆశలు పెట్టుకుంది బీజేపీ. ఎందుకంటే ఇక్కడి లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన ఓట్లే కీలకం కానున్నాయి.
దక్షిణాది రాష్ట్రాల్లో ఈసారి బీజేపీ ముఖ్యంగా ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సిగ్నిఫికెంట్ గెయిన్స్ ఉన్నట్టే కనబడుతుంది. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో 2019 పార్లమెంట్ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో BJP almost zero, they have not even open their account. కానీ ఈసారి అలయన్స్ వల్ల, టీడీపీ జనసేన వల్ల they are looking very strong. So they every possibility they will open their account in Andhra Pradesh.
2019 Lok Sabha ఎన్నికల్లో కర్ణాటకలోని 27 సీట్లలో బీజేపీ 25 స్థానాలు గెలుచుకుంది. కేరళలో ఒక సీటు సాధించింది. తెలంగాణలో 4 మాత్రమే ఉన్నాయి. కానీ ఈసారి తమిళనాడుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు మోడీ. ఏకంగా 20,000 కోట్ల విలువైన 16 ప్రాజెక్టులు ప్రారంభించారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో కలిసి వెళ్లాలని తమిళ మానిల కాంగ్రెస్ నేత జీకే వాసన్ నిర్ణయించారు. అలాగే పుదయనీది కక్షి నేత ఏసీ షణ్ముగం సైతం బీజేపీతో కూటమిని ఖరారు చేశారు. మరికొన్ని పార్టీల నేతలు సైతం బీజేపీతో పొత్తుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలన్నీ తమిళనాడులో బీజేపీ బలాన్ని పెంచేవే అన్నది కాషాయ పార్టీ నేతల లెక్క. తమిళనాడు ఎప్పుడూ బీజేపీ గుండెల్లోనే ఉంటుందన్నారు ప్రధాని మోడీ. తమిళనాడుతో తనకున్న బంధం దశాబ్దాల నాటిదని గుర్తు చేసుకున్నారాయన. గతంలో నిర్వహించిన కాశీ తమిళ సంగమాన్ని కూడా మోడీ తమిళ ప్రజలకు గుర్తు చేశారు. తమిళనాడులోని ప్రముఖ ఆలయాలన్నింటినీ సందర్శించిన మోడీ ఈసారి సంస్కృతి, చరిత్రకు ప్రాధాన్యమిచ్చే పార్టీగా తమకు ఓటు వేయాలని తమిళులకు విజ్ఞప్తి చేస్తున్నారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలను అడ్వాంటేజ్గా మార్చుకుని సంస్కృతి పరిరక్షణ కోసం బీజేపీకి ఓటు వేయాలని మోడీ పిలుపునిచ్చారు. ఈ పిలుపు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని తమిళనాడు బీజేపీ లెక్కలేసుకుంటోంది. కానీ తమిళనాట ద్రవిడ రాజకీయాన్ని ఈ సంస్కృతి రాజకీయం ఢీకొట్టగలదా లేదా అనేది తేలాల్సి ఉంది.
వణక్కం.
గతంలో మాదిరిగా బలం ఉన్న రాష్ట్రాలలోనే బీజేపీ కార్యకలాపాలు చేయటం లేదు. ఒక్క సీటు లేని చోట కూడా జాతీయ పార్టీ ఇచ్చిన షెడ్యూల్ను తూచా తప్పకుండా పాటిస్తున్నారు నేతలు. నిరంతరం ఏదో ఒక కార్యక్రమంతో యాక్టివ్గా ఉంటే ప్రజలు బీజేపీని గుర్తుంచుకుంటారు అనేది కాషాయ పార్టీ వ్యూహం. అందుకే దక్షిణాదిలో తమకున్న బలంతో సంబంధం లేకుండా ప్రతి రాష్ట్రంలోనూ సీరియస్ పాలిటిక్స్ చేస్తోంది బీజేపీ. అక్కడి ప్రధాన పార్టీల వ్యవహారాలపై ఓ కన్నేసి ఉంచుతోంది. ఏమాత్రం అవకాశం దొరికినా వెంటనే వాడుకుని పార్టీ బలోపేతంపై దృష్టి పెడుతోంది. ఇలాంటి వ్యూహంతోనే దక్షిణాదిన కొన్ని రాష్ట్రాలలో పార్టీ ఓటు బ్యాంకు పెరిగిందనేది బీజేపీ లెక్క. సీట్లు గెలవకపోయినా పర్లేదు, ఓటు బ్యాంకు మాత్రం పెరగాల్సిందే అనేది బీజేపీ లెక్క. ఓ స్థిరమైన ఓటు బ్యాంకు వస్తే సీట్లు అవే వస్తాయనేది బీజేపీ వ్యూహం. పైగా పొత్తులు పెట్టుకోవటానికి కూడా ఓటు బ్యాంకు ప్రధాన ఆయుధంగా పనికొస్తుందనే నమ్మకంతో ఉంది బీజేపీ.
ఇలా విభిన్న వ్యూహాలతో దక్షిణాదిలో బలం పెంచుకుని ఉత్తరాది పార్టీ అనే ముద్ర చెరిపేసుకోవాలనే లక్ష్యంతో ఎన్నికలకు వెళ్తోంది. కర్ణాటక, తెలంగాణలో మెజారిటీ ఎంపీ సీట్లు అంతకు మించి సాధించడం పెద్ద కష్టం కాదనేది బీజేపీ లెక్క. ఏపీ, కేరళ, పుదుచ్చేరిలో పొత్తులతో కొన్ని సీట్లు వస్తాయనే లెక్కలు ఉన్నాయి. ఇక తమిళనాడు గేమ్ చేంజర్ అయి తమ బలం బాగా పెరుగుతుందని, బీజేపీ వ్యూహరచన ఎలా ఉంటుందో ఈ రాష్ట్రమే నిరూపిస్తుందని బీజేపీ చాలా ఆశలు పెట్టుకుంది. మరి 2024 ఎన్నికల ఫలితాలు దక్షిణాదిన బీజేపీకి ఎలాంటి పాత్ర ఇస్తాయనేది కీలకం కానుంది. అటు బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో బలం పుంజుకోకూడదని కాంగ్రెస్తో పాటు కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. మరి ఈ అడ్డంకుల్ని దాటుకుని బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేది చూడాల్సి ఉంది.